దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మన జీవితంలో చాలా కష్టాలు, చాలా బాధలు, చాలా కన్నీళ్ళ గుండా వెళ్తూ ఉంటాం. అప్పుడు అనుకుంటాం ఏమంటే, నా జీవితం ఇంతేనా, ఇక నా జీవితం మారదా? ఎన్నో మార్లు మరి ప్రభు సన్నిధికి వెళ్ళి అడిగినా నా జీవితంలో మార్పు లేదేంది అనుకుంటుంటాం. చాలా కుమిలిపోతుంటాం, కృషించిపోతుంటాం. నాకు ఎప్పుడు ఈ జీవితంలో జరిగేటటువంటి ఈ సంఘటనల నుంచి, ఈ కష్టంల నుంచి, సమస్యల నుంచి నాకు ఎప్పుడు విడుదల వస్తుంది, నా జీవితంలో సంతోషం, సుఖం ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు సంతోషంగా బ్రతకగలుగుతాను అనుకుంటూ ఉంటామండి. అయితే మరి నాకు ఒక విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేసి ఉన్నారండి. చూడండి, రూతు గ్రంథం 1వ అధ్యాయంలో చూస్తే, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేం నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమునకు కాపురమునకు వెళ్ళెను. ఇక్కడ ఈ మనుషుడు మరి నయోమి భర్త, నయోమి తన భర్త తన బిడ్డల్ని తీసుకొని వాళ్ళు మోయాబు దేశానికి ప్రయాణమయ్యారంట. ఎందుకు వీళ్ళు మోయాబు దేశానికి ప్రయాణమయ్యారంటే కరువును బట్టి. మరి యూదా దేశపు బెత్లెహేం అంటే దేవుని రొట్టెల ఇల్లు. దేవుని సన్నిధిని విడిచిపెట్టి వీళ్ళు మోయాబు దేశానికి వెళ్తూ ఉన్నారు. మేము అక్కడ సంతోషంగా ఉంటాం, మేము అక్కడ సుఖంగా హాయిగా మా జీవితాన్ని మేము గడుపుతాం అనుకొని వీరు ప్రయాణం సాగించారండి. అప్పుడప్పుడు మనం కూడా ఏం చేస్తుంటామంటే దేవుణ్ణి విడిచిపెట్టి ప్రయాణాలు చేస్తూ ఉంటాం మన జీవితంలో. చేసినప్పుడు మనకు కూడా జరిగే సంఘటనలు ఇవే. కరువు వచ్చింది కదా, కష్టం వచ్చింది కదా అని చెప్పి దేవుణ్ణి విడిచిపెట్టేటటువంటి వారంగా ఉండద్దండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కరువును బట్టి వీళ్ళు దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టి వాళ్ళు మోయాబు అంటే శపితమైన ప్రాంతానికి, మరి ప్రభు పాదాలు కడుక్కునే స్థలానికి వీళ్ళు ప్రయాణం చేశారండి. మా జీవితం మారుతుంది, మేము సంతోషంగా ఉండగలుగుతాం అనుకొని ప్రయాణం చేశారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి నయోమి తన భర్తను, తన కుమారులను కోల్పోయింది.
కుమారులకు వివాహం చేసినప్పటికీ కూడా తన కుమారులను, తన భర్తను కోల్పోయింది. చూడండి, ఆమె ఎక్స్పెక్ట్ కూడా చేయకపోవచ్చు. ఏంటంటే నేను అక్కడ పోయినాక నేను, నా భర్త, నా బిడ్డలమంతా బాగుంటాం, సంతోషంగా ఉంటాం అనుకుని ఉండొచ్చు. తన భర్త కూడా అనుకుని ఉండొచ్చు, మేము ఈ దేశానికి వచ్చినాక మేము సంతోషంగా ఉంటాం అని, మా జీవితాలు బాగుంటాయి అనుకుని వచ్చి ఉండొచ్చు. కొడుకులు కూడా అదే విధంగా అనుకొని వచ్చి ఉంటారు. కానీ మరి దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు మరి అక్కడ వాళ్ళ జీవితం బాగుంటుంది అనుకున్నారు. కానీ మరి వాళ్ళు ఎంతో భయంకరమైనటువంటి నష్టాన్ని వాళ్ళు కలిగినట్లు మనం లేఖనాల్లో చూస్తూ ఉంటామండి. 1వ అధ్యాయంలో చూస్తామండి. తర్వాత మరి దేవుడు మరి బెత్లెహేమును దర్శించాడు. మరి అక్కడ దేవుడి యొక్క కనికరం వచ్చిందని చెప్పి తెలుసుకున్నప్పుడు మరి నయోమి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంది. చూడండి, ఆమె చేసిన ప్రయాణంలో ఆమె భర్తను, ఆమె బిడ్డల్ని కోల్పోయి ఒంటరిగా మరి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. అప్పుడప్పుడు మన జీవితంలో కూడా అందరూ ఉన్న ఒంటరి జీవితం జీవించవలసిన పరిస్థితి కూడా వస్తూ ఉండొచ్చండి. భర్త ఉన్నా, బిడ్డలున్నా, ఎవరున్నా మరి నీ బాధను అర్థం చేసుకునేటువంటి పరిస్థితులను ఉండి ఉండొచ్చు. ఏమ కూడా మరి ఒంటరి ప్రయాణం చేస్తూ ఉంది. అప్పుడు తన కోడళ్ళు అంటారు, మేము కూడా నీతో వస్తామన్నప్పుడు ఆమె అంటుంది, మీరు వెళ్ళి మీ జీవితాన్ని, మీ జీవితం ఈ విధంగా ఉండదు కాబట్టి మీ జీవితాన్ని బాగు చేసుకోండి అని చెప్పి తల్లిగారింటికి వెళ్ళండి అన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, మేము వస్తాం మీతోనని. అప్పుడు ఓర్పా ఒక మాట పలికి వెళ్ళిపోయింది. కానీ రూతు మరి తన అత్తను హత్తుకున్నట్లు చూస్తూ ఉంటాం. 1వ అధ్యాయం అంతా చూడగలుగుతాం. నీ దేవుడు నా దేవుడు, నీ ప్రజలు నా ప్రజలని మరి నయోమిని వెంబడించినట్లు చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నయోమిని వెంబడించిన తర్వాత నయోమి ఆ ఊర్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అంటారు, నయోమి వచ్చింది, నయోమి వచ్చిందంటే నయోమి అనద్దు, నన్ను మారా అని అంటుందండి. ఎందుకు మరి మారా అనమంటుంది అని చూస్తే ఆమె సమృద్ధిగా వెళ్ళింది, తిరిగి మరి సమృద్ధి లేకుండా మరి రిక్తురాలుగా వచ్చిన అని చెప్పి మాట్లాడుతూ ఉందండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు కూడా అలా అనుకుంటున్నావేమో, నా జీవితం అంతా చేదుమయమైపోయింది, నా జీవితం ఎందుకు పనికి రాని జీవితంగా ఉంది అని నువ్వు అనుకుంటుంటే, ఈమె మార అని పిలవండి నన్ను అంటుంది. నయోమి అని, నయోమి అంటే మధురము, నన్ను మారా అని పిలవండి, నేను మారాగా మారాను అంటుంది.
ఆమె జీవితం అంతా కోల్పోయింది. ఆమె జీవితంలో ఆమెకు సంతోషం, మరి సంతోషమైనటువంటి జీవితం అంతా కోల్పోయింది. ఎప్పుడు దేవుని విడిచి, దేవుని సన్నిధిని విడిచి వెళ్ళినప్పుడు తిరిగి దేవుని సన్నిధికి చేరి అంటుంది, నేను మార, మధురం అనకండి, మారా అని పిలవండి. నేను నయోమిని కాను, నేను నయోమి అంటే మధురము, నేను మారాగా మార్చబడ్డాను అంటుందండి. చాలామంది జీవితాల్లో ఇలాంటి జీవితం ఉండి ఉండొచ్చు. అందరూ ఉన్న మరి సంతోషంగా ఉన్నట్లు ప్రపంచంలో కనబడుతూ ఉండొచ్చు, కానీ మరి వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఎదుర్కొంటుండొచ్చు. మరి మధురమైనటువంటి జీవితము అనుకుంటుండొచ్చు, కానీ లోపల నీవు మారాగా ఉండొచ్చు. కానీ దేవుడు మారాను కూడా మధురంగా మార్చే దేవుడు నీ పక్షాన ఉన్నాడండి. నయోమి అంత మటుకు చాలా డిసప్పాయింట్లు మాట్లాడుతుంది, డిస్కరేజ్మెంట్లు మాట్లాడుతూ ఉంది. తర్వాత చూస్తే ఆమె ఒక వంశము యేసుక్రీస్తు వంశావళిలో లెక్కింపబడినట్లు మరి రూతు గ్రంథం 4వ అధ్యాయంలో మనం గమనించగలుగుతామండి. ఎన్నో మార్లు మరి ఇలాంటి జీవితంలో మనము ఉంటూ ఉంటాం. ఏమనంటే, ఎందుకు ఇలాంటి జీవితం ప్రభువా, నాకెప్పుడు నా జీవితం మారుతుంది ప్రభువా అని, నేను ఎప్పుడు మారాగానే ఉండి చనిపోవాల్సిందేనా అనుకుంటూ ఈ మాటలు వింటూ ఉంటే దేవుడు మారాను కూడా మధురంగా మార్చే శక్తి దేవునికి ఉందండి. కాబట్టి మరి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవునికి మహిమకరంగా జీవించేటటువంటి అనుభవంలోకి రావాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నానండి. చూడండి, మరి ఇక్కడ రూతు గ్రంథం 4:16లో చూస్తే, అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిట్లో నుంచుకొని వానికి దాదిగా నుండెను. నిన్ను ప్రేమించి 7 కుమారుల కంటే నీకెక్కువగానున్న నీ కోడలు ఇతన్ని కనెను, ఇతడు నీ ప్రాణమును ఓదార్చును. ముసలితనమందు నీకొక పోషకుడని నయోమితో చెప్పి, అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిట్లో ఉంచుకొని వానిని దాదిగా ఉండెను. ఆమె పొరుగు స్త్రీలందరి కొరకు కుమారులు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదును పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెషయి యొక్క తండ్రి. చూడండి, ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడు నయోమి జీవితంలో. నయోమి నన్ను మా మధురం అనకండి, నన్ను మారానండి అంటే ఇక్కడ చూడండి, ఆమెకు ఒక మరి మన్మణ్ణిచ్చి దేవుడు ఏ విధంగా దీవించాడు. దావీదు యొక్క తండ్రి ఒక వంశావళిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఒక తండ్రి యొక్క తండ్రిని వంశావళిని చూస్తూ ఉన్నాం. మరి ఈ వంశావళి యేసుక్రీస్తు వంశావళిలో లెక్కింపబడినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి నువ్వు ఎలాంటి బాధతో ఉన్నా మరి మధురమైన జీవితంలోకి దేవుడిని నడిపించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.